Hello my YouTube family, hi అండి, welcome to my mini blog friends. అయితే ఈరోజు ఏంటంటే sorakaaya halwa అన్నమాట. సో ఇవాళ మా ఇంట్లో ఒక 2 సొరకాయలు ఉంటే ఒకటేమో సాంబార్ చేసామండి, ఇంకోటేమో హల్వా చేసామన్నమాట. దాని ప్రాసెస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మా ఇంట్లో మేము ఇలా చేస్తాము, మీ ఇంట్లో ఎలా చేస్తారనేది నాకు ఒకసారి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇందులో ఏంటంటే సొరకాయ చాలా లేతగా ఉందన్నమాట. అంటే ముదురి కాయల్లో ఏంటంటే నీళ్ళు తక్కువ వస్తాయి, దీంట్లో ఏంటంటే నీళ్ళు చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. నీళ్ళు ఒక గ్లాస్ తీసాను ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ నెయ్యి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ఒక బాక్స్ తోటి నేను తురిమిన సొరకాయ కొంచెము నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఏంటంటే అందులో నుంచి నీళ్ళు వస్తాయన్నమాట. అందులోనే నీళ్ళు ఇంకిపోయేదాకా కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో ఎవరైనా చేసి ఉంటే నాకు కామెంట్స్ బాక్స్లో చెప్పండి. దాంట్లో ఇంకేమన్నా మిక్స్ చేయవచ్చా, లేకపోతే నేను ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా వేసానా, లేకపోతే ఏమన్నా ఇంకా వేయాల్సి ఏమన్నా ఉన్నాయో నాకు తెలియజేయండి. సో వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత దాంట్లో ఏంటంటే చక్కెర పంచదార వేసాను అనమాట. పంచదార వేసిన తర్వాత కొంచెం సేపు ఆ పంచదార వాటర్ కూడా కొంచెం ఇంకిపోయిన తర్వాత వేడి చేసి చల్లార్చిన పాలు వేసానండి. సో పాలు పోసిన తర్వాత కలుపుకోవాలి. చాలాసేపు ఒక 5 మినిట్స్ దాకా కలిపానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ నేను ఆల్రెడీ ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టాను కదా, సో డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి కలుపుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం ఫుడ్ కలర్ వేసాను ఫ్రెండ్స్. అది చాయిస్ అనమాట, ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా ఇంట్లో ఫుడ్ కలర్ ఉంది కాబట్టి వేసాను. కొంచెం మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్లో కొంచెం వాటర్ కలిపి మిక్స్ చేసిన తర్వాత వేసాను ఫ్రెండ్స్. అలాగే ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత వాటర్ ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత తీసేసాను ఒక బౌల్లో. టేస్ట్ అయితే బాగుందండి, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thanks for watching.